చిత్తూరు సంతపేటకు సంబంధించినటువంటి జి వెంకటేష్ ఇతను వృత్తిరీత్యా చికెన్ షాప్ టెంపో సంబంధించిన యొక్క డ్రైవర్ ఇతనుకు ఇద్దరు భార్యలు మొదటి భార్య తర్వాత అతను సంతానం కలిగినందువలన ఇప్పుడు మీ ముందు అరెస్ట్ కాబట్టి ఈమెను రెండో భార్యగా అతను తన డ్యూటీలో భాగంగా ఆమె పూర్తి పల్లెపట్టులో చూసి ఇష్టపడి మ్యారేజ్ చేసుకుంటాడు ఈమెకి అతని ద్వారా ఇద్దరు బిడ్డలు కూడా సంతానం కలుగుతారు కానీ అతను డ్యూటీకి పోయినప్పుడు ఇతరు అతను ఆమె పక్కన ఉన్నటువంటి సురేష్ ఇతను మామూలు మేస్త్రి పని చేసే జీవనం అదే ఏరియా సంతపేట పరిచయం అయిపోయింది వాళ్ళ పరిచయము కొద్దిగా అక్రమ సంబంధంగా ఏర్పడింది భర్త ఇంట్లో లేనప్పుడు ఎప్పుడైనా కూడా ఇంటికి వచ్చిపోవడము ఈమె కూడా అవసరమైతే వాళ్ళ ఇంటికి వెళ్ళడము ఎందుకంటే అతని ఇంట్లో కూడా ఆ మునియప్ప వాళ్ళ ఫాదర్ ఇద్దరు మాత్రమే ఉంటారు వాళ్ళ యొక్క సంబంధం ఈ విధంగా కొనసాగుతుంది ఈ విషయం తెలిసి భర్త కొద్దిగా ఈమె దండించడం జరిగింది గొడవలు అయినాయి కాబట్టి మన కార్యక్రమాలకు ఇతను ఉంటే అడ్డంకి అని చెప్పి భావించి ఆరో తారీఖు అతను డ్యూటీ నుంచి వచ్చి బాగా తాగిన మైకులో ఉన్నప్పుడు ఇరువర్లు కలిసి తాడు ఈ ముందు తాళను వేసి చీర ఒక సున్ని కూడా చుట్టి బాగా ఇద్దరు గొంతు బిగించి చంపేశారు ఇనిషియల్గా మనకు అది ఇంటిలోప జరిగినది కాబట్టి వాళ్ళ మదరు నా కొడుకు మరణం పైన నాకు అనుమానంగా ఉందని చెప్పేసి ఆయన మనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది వన్ నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ కింద మనం ఫస్ట్ కట్టినాము తర్వాత పిఎం ఎగ్జామినేషన్లో ఇది పక్కాగా ఉరి బిగించడం వల్ల కలిగినటువంటి మరణం అని డాక్టర్ గారు చెప్పినందువల్ల అప్పుడు మాకు కూడా కొద్దిగా సమాచారం అనుమానం ఉంది అది మాకున్నటువంటి సాక్ష్యాధారాలతో వీళ్ళిద్దరిని గట్టిగా విచారించిన తర్వాత వాళ్ళు నేలను ఏ విధంగా అతను చంపిండేది ఆ విషయాలన్నీ కూడా కులంకుశంగా మా ముందు తర్వాత పెద్ద మనుషుల ముందు ఒప్పుకోవడం జరిగింది ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు రిమడానికి తరలించుకుంటారు పక్కగా వీళ్ళు ఇద్దరు అక్కవ అక్రమం కాబట్టి ఖచ్చితంగా ముందస్తు ప్లానే ప్లాన్ ప్రకారమే అతన్ని జీవితంలో మనం ఇద్దరు మనం హ్యాపీగా ఉండాలంటే అతను మనకు ఉండకూడదు అని ఆలోచన చేసుకొని చేశారు